తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోసారి రెయిన్ అలర్ట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడన ద్రోణి కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఏపీలో గత ఐదు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. మరో నాలుగు రోజులు వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు వర్షాలతో గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. ఘాట్ రోడ్లలో వర్షాలతో మట్టి పెల్లలు, రాళ్లు జారి పడుతున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా డిప్యూటీ ఇన్పుటేటర్ వాసు జాయిన్ అవుతున్నారు. వాసు, ఇంకెన్ని రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్తోంది? ఏ ఏ ప్రాంతాలకు ప్రధానంగా ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్తోంది వాతావరణ శాఖ?
యా సతీష్, ఋతుపవనాలు బాగా విస్తృతంగా మొత్తం చురుకుగా వెళ్తున్నాయి. దాంతో వర్షాలు, భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. గత నాలుగు రోజులుగా కూడా ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏపీలో రా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా వర్షాలు పడుతున్నాయి. మరో మూడు నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది. జూన్లో వర్షపాతం తక్కువగా నమోదైనప్పుడు కూడా జూలైలో అత్యధిక వర్షపాతం కూడా నమోదవద్దని ఐఎండీఏ ఇప్పటికే చెప్పడం జరిగింది. విశాఖ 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 వాతావరణ శాఖ ఆధారంగా చెప్పేదాని ప్రకారం అయితే ప్రస్తుతం ఆవర్తనంతో పాటు ద్రోణితో ద్రోణి ప్రభావంగా మొత్తం కూడా దాదాపు నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతం కూడా కొన్ని సముద్ర తీర ప్రాంతంలో అలలు కూడా ఎగిసిపడే పరిస్థితి కనిపిస్తుంది. గత మూడు రోజులుగా విశాఖ నగరంలో కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. కాసేపు ఎండేసినప్పుడు కూడా ఈ విధంగా మళ్ళీ వర్షాలు వెంటనే వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. భారీ వర్షాలు కాకపోయినప్పుడు కూడా ఒక ఒక మాదిరి వర్షాలు, ఒక మాదిరి నుంచి భారీ వర్షాలు విశాఖ నగరం అయితే పట్టి పీడిస్తున్నాయి. మరోవైపు ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏజెన్సీ ప్రాంతాలు, అంటే ఉత్తరాంధ్ర అవ్వచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాలు అవ్వచ్చు, అన్ని ఏజెన్సీ ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చేటప్పటికి ఏజెన్సీ ప్రాంతాల్లో దాదాపు మూడు నాలుగు రోజులుగా కూడా వరుసగా కురుతున్నటువంటి ఎడతెరిపి వర్షాల కారణంగా మొత్తం వాగులు వంకలు కూడా పొంగి పొర్లే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా చాలామంది కూడా ఆ విద్యార్థులు కూడా స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి మనం కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. చాలా పరిస్థితులు చాలా గ్రామాల్లో ముచ్చింగు పుట్టు అవ్వచ్చు, పారేడు అవ్వచ్చు, అరకు అవ్వచ్చు, మొత్తం ఆ ప్రాంతాలు చింతపల్లి ఇలాగ అనేక ప్రాంతాల్లో మొత్తం కూడా కనీస రహదారు లేని ప్రాంతాల్లో విద్యార్థులు వాగులు వంకలు దాటి వెళ్ళే పరిస్థితి. ఈ వర్షాల కారణంగా వాగులు పొంగి పొంగి పొరలతో స్కూళ్ళకి వెళ్ళలేని పరిస్థితి. కొన్ని కొన్ని చోట్ల అయితే స్కూళ్ళు కూడా మొత్తం తడిచిపోయి విద్యార్థులు చదువుకోలేని పరిస్థితి. ఈ విధంగా ఉంటే మరోవైపు అనారోగ్యం పాలైనటువంటి అందరూ కూడా ఆ డోలీ మూతలోనే వాళ్ళందరూ కూడా తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏజెన్సీలో ఇప్పటికీ చాలా గ్రామాల్లో కూడా రోడ్లు లేక, రహదారులు లేక దశాబ్దాల తరబడి ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఏటా కూడా వర్షాకాలంలో ఇదే విధంగా అనారోగ్య పాలవటం, జ్వరాలు బారిన పడటం, లేకపోతే బాలింతలు డెలివరీకి సిద్ధమవటం, వీళ్ళందరూ కూడా డోలీ ద్వారా తీసుకురావాలి. ఈ భారీ వర్షాల కారణంగా వాళ్ళు డోలీ ద్వారా కూడా నడవలేని పరిస్థితి. ఎందుకంటే కొండపై నుంచి కిందకి దిగాలి, వాళ్ళు డోలీలో తీసుకురావాలి, తీసుకురావాలంటే హాస్పిటల్ తీసుకెళ్ళి పంపించాలి, అంబులెన్స్ పంపించాలి. ఇదంతా ఈ ప్రాసెస్ జరగాలంటే వాళ్ళు నడిచి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఎడతెరిపి వర్షాల కారణంగా అయితే కొన్ని గ్రామాలకైతే, కొన్ని ఏజెన్సీ గ్రామాలు అంటే గిరిజన గ్రామాలకైతే మొత్తం కూడా రహదారితో బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా కూడా తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఏటా కూడా ప్రతి ఏటా కూడా ఇదే జరుగుతుంది. ఈసారి మరింత వర్షాలు కూడా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది. గత మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా అయితే ఈ విధంగా జరిగింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో కూడా చాలా ప్రాంతాల్లో విశాఖతో పాటు వివిధ ప్రాంతాల్లో పార్వతీపురం, పాడేరు తదితర ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు కూడా ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో కూడా ఈ భారీ వర్షాల కారణంగా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా ప్రభుత్వం అప్రమత్తమైంది. గత నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా ప్రాంతాల్లో కూడా మునిగిపోవడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో మునిగిపోయిన ప్రాంతాల్లో కూడా అక్కడ ప్రజలను కూడా తరలించేందుకైతే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. జిల్లా కలెక్టర్లను కూడా అప్రమత్తం చేసింది. ఇదే విధంగా మరి మూడు నాలుగు రోజులు కనుక ఇదే వర్షాలు ఎడతెరిపి వర్షాలు కురిస్తే మాత్రం టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టి కలెక్టరేట్లో ప్రత్యేకమైన సెల్లు ఏర్పాటు చేసి మొత్తం కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా తరలించే అవకాశం ఉంది. మరోవైపు గాలి, విపరీతమైన గాలి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో సముద్ర తీర ప్రాంతంలో గంటకి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తున్నాయి. దీనివల్ల కూడా చేపల వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులు కూడా ఇబ్బంది పడే వర్షం అవకాశం ఉంది. ఒకవైపు వర్షం అవ్వచ్చు, మరి గాలి భారీ ఎదురుగాలు అవ్వచ్చు. దీనివల్ల కూడా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. ఆ చిన్న చితక పడవలలో కూడా ఎవరు కూడా వెళ్ళొద్దని కూడా వాళ్ళందరూ కూడా హెచ్చరించడం జరిగింది. మరోవైపు సముద్ర తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. మరో నాలుగు రోజులు మాత్రం ఇదే విధంగా వర్షాలు కనుక ఉంటే ప్రభుత్వం అప్రమత్తం అవబోతుంది. ఇప్పటికే కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లోటత్తు ప్రాంతాల గురించి వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలు కూడా తరలించి వాళ్ళందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసే పరిస్థితి కనిపిస్తుంది.
Right
మొత్తానికి ఈ వర్షాల కారణంగా ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఎక్కడ కూడా రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. Satish.
right thank you Vasu.